Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఉభయాక్షరాలకు సంబంధించి సరైన సమాధానంని గుర్తించండి. ఏ వీటిని అచ్చులతోనూ హల్లులతోనూ ఉపయోగించడం వల్ల ఉభయాక్షరాలు అని అంటారు. బి విసర్గ తెలుగు పదాలకు మాత్రమే చేరుతుంది. మూడవది సి ఉభయాక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గాలను మూడు రకాలు కలవు. ఏబీలు సరి అయినవి, బీసీలు సరి అయినవి, ఏసీలు సరి అయినవి, ఏబీసీలు సరి అయినవి. ఆన్సర్ is ఏసీలు సరి అయినవి. ఏసీలు సరి అయినవి. ప్రాచీన ప్రపంచ వింతల్లో ఒకటైన అంతరాల ఉద్యానవనం ఎక్కడ కలదు? ఒకటి హరప్ప, రెండవది బాబిలోనియా, మూడవది సమేరియా, నాలుగవది ప్రాచీన గ్రీస్. Answer is Babylonia. Shri వాలం పదాలకు నానార్థాలను వరుసగా తెలపండి. ఒకటవది సాలెపురుగు, బుద్ధి, విషం, అలంకారం, తోక, తల వెంట్రుక, కత్తి, పులి. రెండవది పన్ను, అర్పణం, గంధకం, వేరు, తోక, తల వెంట్రుకలు, కత్తి, పులి. మూడవది అభ్యసించు సామర్థ్యం, విజ్ఞానం, అర్పణం, పన్ను, బలవంతుడు, గంధకం. నాలుగవది సాలెపురుగు, సంపద, బుద్ధి, లక్ష్మి, గంధకము, చర్మపు ముడతలు, పన్ను. ఆన్సర్ is సాలెపురుగు, బుద్ధి, విషము, అలంకారం, తోక, తల వెంట్రుక, కత్తి, పులి. శ్రీవాలంకు నానార్థాలు. విశ్వమంతటా వ్యాపించి యుండువాడు అను వృత్యర్థము గల పదాన్ని గుర్తించండి. ఒకటి త్రివిక్రముడు, రెండవది విష్ణువు, మూడవది హరుడు, నాలుగవది నీరజభవుడు. ఆన్సర్ is విష్ణువు. విశ్వమంతటా వ్యాపించి ఉండేవాడు విష్ణు. వృత్తాంతం, ఉదాంతం అను పర్యాయ పదాల గల పదము. ఒకటి కథ, రెండవది వంశము, మూడవది చెరువు, నాలుగవది తృణం. ఆన్సర్ is కథ. అలుగు, చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలం అను అర్థాన్నిచ్చు పదాన్ని గుర్తించండి. ఒకటి చెలిమె, రెండవది బింకము, మూడవది మత్తడి, నాలుగవది నారాజు.
ఆన్సర్ is third, మత్తడి. మొగము లేనిది బొట్టు పెట్టుకుంది. మొగము లేనిది బొట్టు పెట్టుకుంది. ఈ పొడుపుకు విడుపు. ఒకటి తిరగాలి, రెండవది నది, మూడవది పిడక, నాలుగవది గడప. ఆన్సర్ is గడప. చెలిమి పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఒకటి ఆధునిక పద్యము, రెండవది వచన కవిత, మూడవది అచ్చ తెలుగు కావ్యము, నాలుగవది ప్రబంధము. ఆన్సర్ is అచ్చ తెలుగు కావ్యం. శివ అన్నం, రాజు పండ్లు తిన్నాడు. ఇది ఏ రకమైన వాక్యము? ఒకటి సంయుక్త వాక్యము, రెండవది శత్రార్థక వాక్యము, మూడవది ఛేదార్థక వాక్యము, నాలుగవది సంక్లిష్ట వాక్యము. ఆన్సర్ is సంయుక్త వాక్యము. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. సరికానిది అని ఫస్ట్ చదివి తర్వాత దాని కింద గీత గీసి మాత్రమే ఆన్సర్ చేయాలండి, లేకపోతే ఒక మార్కు పోతుంది. ఒకటోది యోధులు ప్లస్ అనేకులు, యోధులనేకులు ఉత్వసంధి. పూచెన్ ప్లస్ కలువలు, పూచెన్గులు వలు, గసడదవ దేశ సంధి. మూడవది వెంకటే ప్లస్ ఈశ్వర, వెంకటేశ్వర గుణసంధి. నాలుగవది సంధించుట ప్లస్ అన్యాయము, సంధించుట న్యాయము, అత్వసంధి. ఆన్సర్ is second, పూచెన్ ప్లస్ కలువలు. పొట్లపల్లి రామారావు గారు రాసిన చీమలబారు పాఠ్యాంశంలోని ఇతివృత్తము. ఒకటవది సహకారము, రెండవది ప్రకృతి చిత్రణ, మూడవది వ్యక్తిత్వ వికాసము, నాలుగవది శ్రమ గౌరవము. సో వ్యక్తిత్వ వికాసము ఆన్సర్. ఉపాసముంటే అప్పు తీరది డాష్ ఈ సామెతకు ద్వితీయార్థమును తెలపండి. ఒకటి కద్దసేరు మసాలా, రెండవది ఊపిరితో బొర్ర పెరగది, నవాబుతోని జవాబియ్యొచ్చు, గడియ పురుసతు లేదు. ఆన్సర్ is ఊపిరితో బొర్ర పెరగది. ప్రహరీకి ప్రకృతి రూపం ప్రకారం కాగా అంచ పదానికి ప్రకృతి రూపం తెలపండి. ఒకటవది హంస, రెండవది అంశ, మూడవది హంస, నాలుగవది అంశ. ఒకటవది హంస. ఆన్సర్ is హంస. ఆకాశంలోని నక్షత్రాలు కొలనులోని పువ్వుల అన్నట్లు ఉన్నాయి. ఒకటి రూపకాలంకారము, రెండవది ఉపమాలంకారము, మూడవది ఉత్ప్రేక్షాలంకారము, నాలుగవది శ్లేషాలంకారము.
ఆన్సర్ is ఉత్ప్రేక్ష అలంకారము. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని డాష్ అంటారు. ఒకటి శబ్ద పల్లవాలు, రెండవది క్రియా విశేషణాలు, మూడవది అవ్యయాలు, నాలుగవది విభక్తి ప్రత్యయాలు. ఆన్సర్ is విభక్తి ప్రత్యయాలు. ఈ క్రింది జాతీయాలను సంబంధించి సరైన సమాధానములను గుర్తించండి. ఒకటి మసిపూసి మారేడుకాయ చేయడం అంటే నమ్మించి మోసం చేసేవాళ్ళు. కాకి బలగం చాలామంది బంధువులు ఉన్నప్పుడు. లొట్టి మీద కాకి లొల్లి అయినా దానికి కాని దానికి ఆపకుండా అదుపు లేకుండా వాదించే సందర్భం. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. మన రాష్ట్ర రాజధాని ఏది? ఇది ఏ రకమైన వాక్యము? ఒకటి ప్రశ్నార్థకము, రెండవది విద్యార్థకం, మూడవది నిషేధార్థకం, నాలుగవది ప్రార్థనార్థకం. ఆన్సర్ is ప్రశ్నార్థకం. ఎంతకాలం జీవించామన్నది కాదు, ఏమి సాధించామన్నది ఎందరి హృదయాల్లో చోటు సంపాదించుకున్నామన్నది ముఖ్యం అన్నది ఎవరు? ఒకటి అల్లూరి సీతారామరాజు, రెండోది స్వామి వివేకానంద, మూడోది భగత్ సింగ్, నాలుగోది నరేంద్ర కోహ్లీ. మూడోది భగత్ సింగ్. ఈ క్రింది వాటిల్లో అర్ధ సంకోచానికి ఉదాహరణ కానిది. కానిదండి, కానిది అని వచ్చినప్పుడు దీన్ని పెడితేనే గుర్తుంటుంది. సో ఒకటోది వ్యవసాయము, రెండవది సంభావన, మూడవది అవధాని, నాలుగోది మధుపర్కాలు. 54 అవధాని. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.